ఒక చైర్ అనేది చైరా? పర్లేదు, పర్లేదు. ఒప్పుకుంటున్నారు కదా, 1 అవర్లో మీరు షెల్ఫ్ లైఫ్ అనేది మొత్తం అంటే 4 డేస్ ఉన్నాయి కదా, ఇమ్మీడియట్గా 3 డేస్ చేయండి, ఓకేనా? 4 డేస్ ఎక్స్టెండ్ చేయొద్దు, ఓకే? మరి అలాంటి కేక్స్, అలాంటి బ్రెడ్కి ఏం పెడతారు? 3 డేస్ చేయండి, ఓకే? 3 డేస్ అయిన తర్వాతనే బయటికి పంపించండి సేల్. 4 డేస్లో మాత్రం పంపకండి. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను మీకు, ఈ బ్రెడ్ బయటికి వెళ్ళినా కానీ ఈ ప్రింట్తో వెళ్ళొద్దు, ఓకేనా?
ఇప్పుడు అది తీసేస్తుంది.
నేను అదే చెప్తున్నాను, ఈ ప్రింట్తో మాత్రం ఇప్పుడు బయటికి వస్తే ఇది సెకండ్ కంప్లైంట్ అవుతుంది. 3 డేస్ ఉన్నది మాత్రమే allowed, okay? Right, thank you. Praveen,
ఒక్క నిమిషం.
Praveen వచ్చిందా?
madam.
ఎంటీ కంటైనర్, కంటైనర్స్ వచ్చినాయా?
వచ్చింది. కంటిన్యూ. ఆయన
ఈ బన్స్ ఉన్నాయి కదా, రౌండ్ బన్స్, అవి ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. పదండి. రౌండ్ బన్స్ ఎన్ని ఉన్నాయండి?
మేడం, ఇక్కడ నేను ముట్టుకున్న వాయిస్.
కొంచెం గట్టిగా.
పికప్ పాయింట్ బేకరీ పైన కంప్లైంట్ బేస్ పైన ఇన్స్పెక్షన్ చేసామండి. దాంట్లో కంప్లైంట్ అంటే ఏం చెప్తున్నారంటే, ఈ పావు బాజీ బ్రెడ్ ఏదైతే ఉందో దానికి ఫంగస్ ఉంది అని చెప్తున్నారు. 18th manufacture date ఉంది, దానికి బెస్ట్ బిఫోర్ 3 డేస్ అని ఉంది. దాంట్లో చూస్తే మాత్రం ఫంగస్ ఉంది అండి. సో మేము ఆ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా ఆ పావు బాజీ సంబంధించిన ఏవైతే ఉన్నాయో స్టాక్ అంతా సీజ్ చేస్తున్నాము ప్రస్తుతం. ఆ స్టాక్ అంతా మళ్ళీ పోకుండా తర్వాత మిగతా ఇంకేమైనా బ్రెడ్ ఐటమ్స్ ఉన్నా కానీ లేకపోతే కేక్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ ఇన్స్పెక్షన్ చేసాము. మన డౌట్ అనిపించిన వాటిని శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము, అవి ల్యాబ్కి పంపిస్తాము. నెక్స్ట్ ఏవైతే ఇప్పుడు వీళ్ళు అడ్మిట్ చేసినారో షెల్ఫ్ లైఫ్ అనేది మేము తగ్గించి రాయాల్సిందని, ఏదైతే స్టాక్ ఉందో ఇప్పుడు మొత్తం కంప్లీట్లీ షెల్ఫ్ లైఫ్ తగ్గించి రాస్తేనే బయటికి పంపడానికి అలో చేసాము. వాళ్ళకి ఇమీడియట్ 1 అవర్లో షెల్ఫ్ లైఫ్ తగ్గించి సేల్ చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అది ఫాలో అవ్వకుండా మళ్ళీ ఎవరైనా అదే పంపిస్తే మాత్రం సీజ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాంపుల్స్ అయితే పంపిస్తున్నామండి.
మ్యానుఫ్యాక్చర్ ఏరియాలో మిగతా మెషినరీ మాత్రం రస్ట్ అట్లా ఏం లేదు. షెల్ఫ్ లైఫ్ ఒకటి ప్రాబ్లం, తగ్గిస్తే మాత్రం అది ఫంగస్ రాకుండా ఉంటుంది.
మేడం, ప్రతిసారి మీరు ఫుడ్ ఎక్కడ ఇన్స్పెక్షన్ మాకు ఇన్ఫార్మ్ చేయరు.
వస్తున్నాయి అంటే అన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి, రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి మనకి.
ఇప్పుడు.
ఈ ల్యాబ్కి పంపించినప్పుడు మినిమం 15 డేస్లో వాళ్ళు టెస్ట్ చేస్తే మనకి 20 డేస్లో రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ కొంచెం అటు ఇటు అయినా కానీ ఎవ్రీ శాంపుల్ రిపోర్ట్ మాత్రం గ్యాదర్ ఉంటుంది. ఓకే.